ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకోసం కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏంటంటే కర్రీ క్యాప్సికమ్ కర్రీ. ముందుగా వెండు కొబ్బరి గుళ్ళు వేపుకోవాలి. వేపుకున్నాక మిక్సీ పట్టుకోవాలి. మీకు మీ దగ్గర ఉంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం టమాటాలు, క్యాప్సికమ్, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ వీటెక్కాక పచ్చెనపప్పు, మినప్పప్పు, కరివేపాకు, జీలకర్ర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మిరగాయలు, తర్వాత ఉల్లిపాయ ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల త్వరగా మగ్గుతాయి. కొంచెం పసుపు, కారం, వేసుకొని కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మగ్గిపోయినవి.
ఇప్పుడు మనం ముందుగా మిక్సీ కొట్టు పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. శుభ్రంగా కలుపుకోవాలి ఒకసారి. అన్ని మసాలాలు కలిపిన పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకోవాలి. చూడండి ఒకసారి ఎలా మగ్గిందో. తరువాత కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. వాటర్ వేసుకున్నాక కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఒకసారి మూత పెట్టుకోవాలి, బాగా మగ్గాలి కదా. ఓకే ఓకే చూడండి బాగా మగ్గిపోయింది దగ్గరికి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.